భూమి కూడా గగన్ని ప్రేమిస్తుందని తెలియడంతో శారద వాళ్ళు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. మరోపక్క అరిటాకులు తీసుకువస్తానని వెళ్ళిన భూమి రావడం ఆలస్యం అవ్వడంతో శరత్చంద్ర ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. అపూర్వ చాలాసేపటి నుండి భూమి కనిపించడం లేదేంటి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, అరిటాకులు తీసుకువస్తానని వెళ్ళింది బావా, ఇంకా ఎందుకు రాలేదో తెలియడం లేదో అని చెప్పి అపూర్వ, ఈ పాటికి ఆ రౌడీలు దాన్ని చంపేసి ఉంటారు, కాసేపట్లో దాని చావు వార్త ఎవరో ఒకరు మోసుకుని వస్తారు అని చెప్పి అపూర్వ తనలో తాను ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో భూమి అరిటాకులు తీసుకుని అటువైపుగా వస్తూ ఉంటే, అదిగో మన భూమి వచ్చేస్తుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇదేంటి, ఆ రౌడీలు దీన్ని ఏం చేయలేదా, అసలు అంత సులువుగా వాళ్ళ నుండి ఇది అలా ఎలా తప్పించుకుంది అని చెప్పి అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. భూమి అక్కడికి వచ్చిన తర్వాత, ఏమ్మా ఇంత ఆలస్యమైంది అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి, నేను అరిటాకులు తీసుకురావడానికని వెళ్ళిన తర్వాత కొంతమంది రౌడీలు నన్ను కిడ్నాప్ చేయబోయారు అంకుల్ అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అదేంటమ్మా, ఎవరు వాళ్ళు, నా కూతురు మీదనే అటాక్ చేయబోతారా అని చెప్పి శరత్చంద్ర ఆవేశపడుతూ ఉంటాడు. నీకు ఏం కాలేదు కదా అని శరత్చంద్ర అంటూ ఉంటే, లేదు నాన్న నాకేం కాలేదు, రౌడీలు నన్ను కిడ్నాప్ చేయబోయే టైంకి గగన్ గారు అక్కడికి వచ్చి వాళ్ళను కొట్టి నన్ను సేవ్ చేశారు. గగన్ గారే రాకపోయి ఉండుంటే ఈ పాటికి వాళ్ళు నన్ను కిడ్నాప్ చేసి ఉండేవారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ, ఓ ఆ గగన్ గాడు వచ్చి దీన్ని సేవ్ చేశాడనమాట, అందుకే ఇది తప్పించుకుని ఉంటుంది అని చెప్పి ఆ గగన్ గాడు ఒకడు ప్రతిసారి ఏదో ఒక రకంగా నాకు అడ్డొస్తూనే ఉన్నాడు, దీన్ని కాపాడుతూనే ఉన్నాడు అని చెప్పి మనసులో అనుకుంటుంది. శరత్చంద్రతో అపూర్వ, బావా మన భూమి ఎంత చక్కగా కట్టుకథ అల్లుతుందో కదా, రౌడీలు కిడ్నాప్ చేయబోయారట, ఆ గగన్ గాడు వచ్చి కాపాడాడట, కావాలని ఆయన గారొచ్చి తనని కాపాడినట్టుగా భూమి నీకు అబద్ధం చెప్తుంది, ఎందుకంటే తను అలా చెప్పి ఆ కుటుంబానికి దగ్గర అవ్వాలని చూస్తుంది, అలా దగ్గర అయితే నువ్వు కూడా ఎప్పుడైనా భూమి ఆ ఇంటికి వెళ్ళినా ఏమీ అనవు కదా, అందుకే కావాలని భూమి ఇలా చెప్తుంది అంటూ అపూర్వ భూమి మీద నింద వేస్తూ ఉంటుంది. అప్పుడు భూమి, లేదంకుల్ నేను నిజమే చెప్తున్నాను, నిజంగానే రౌడీలు నన్ను కిడ్నాప్ చేయబోతే గగన్ గారు వచ్చి నన్ను కాపాడారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మీరు నన్ను నమ్మడం లేదా నాన్న, మీ కంటికి నేను చీప్ ట్రిక్స్ ప్లే చేసే అమ్మాయిలాగా కనిపిస్తున్నానా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, లేదపూర్వ, భూమి అంతలా చెప్తుందంటే ఖచ్చితంగా తను చెప్పింది నిజమే అయ్యుంటుంది అని అంటూ ఉంటాడు. శరత్చంద్ర తనని నమ్మడంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది.
చాలా thanks నాన్న, నన్ను నమ్మినందుకు అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, ఈ ప్రపంచంలో నా తర్వాత నేను ఎవరినైనా నమ్మానంటే అది నిన్నే భూమి అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. ఇక దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న అపూర్వకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. బావ దీనికి మరీ దగ్గరవుతున్నాడు, ఇది ఏమవుతుందో తెలియకముందే బావ దీన్ని నెత్తిన పెట్టుకొని చూసుకుంటున్నాడు. అటువంటిది అది ఆయన కన్న కూతురు అన్న విషయం తెలిస్తే ఇంకెంత బాగా చూసుకుంటాడో అని చెప్పి అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. నిన్ను రౌడీల నుండి సేవ్ చేసిన గగన్కి thanks చెప్పాలనుందమ్మా, ఒక్కసారి వెళ్ళి గగన్ని తీసుకురా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అలాగే నాన్న, ఇప్పుడే వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పి భూమి ఆనందంతో గగన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. మరోపక్క నక్షత్ర మనసులో అసలు గగన్ బావ దీన్ని సేవ్ చేయడం ఏంటి, ఎందుకు గగన్ బావ దీనికి అంత ప్రియారిటీ ఇస్తున్నాడు అని చెప్పి ఆ రౌడీలు దీన్ని కిడ్నాప్ చేసినా బాగుండేది, నాకు బావకు అడ్డు లేకుండా పోయేది అని నక్షత్ర అనుకుంటుంది. బావ చేసిన ఈ మంచి పని వల్ల నాన్న దృష్టిలో బావ మీద ఒక మంచి ఇంప్రెషన్ ఏర్పడింది. ఇప్పుడు మా ప్రేమ విషయం నాన్నకి చెప్పినా కూడా వెంటనే ఆయన మా పెళ్ళికి ఒప్పేసుకుంటారని చెప్పి నక్షత్ర ఆనందపడిపోతూ ఉంటే, మరో పక్క చెర్రీ, నా మువ్వను కాపాడుకునే అవకాశం దేవుడు నాకిచ్చినా బాగుండేది, నా మువ్వ దృష్టిలో నేను హీరోని అయ్యుండేవాడిని అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. మరోపక్క భూమి శరత్చంద్ర గగన్ని తీసుకురమ్మని చెప్పడంతో పరిగెత్తుకుంటూ శారద వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఆంటీ, గగన్ గారు ఎక్కడ అని చెప్పి శారద అడుగుతూ ఉంటే, అదిగో అమ్మా అక్కడ ఫోన్ మాట్లాడుతున్నాడు అని చెప్పి శారద ఫోన్ మాట్లాడుతున్న గగన్ని చూపిస్తుంది. ఇక కాస్త దూరాన ఫోన్ మాట్లాడుతున్న గగన్ భూమిని చూడగానే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసి పరిగెత్తుకుంటూ భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి, మొత్తానికి నీ మనసులో మాట నా కొడుక్కి చెప్పేశావాట కదా అని చెప్పి శారద అంటూ ఉంటే భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. నాకు చాలా ఆనందంగా ఉందమ్మా అని చెప్పి శారద భూమికి చెబుతూ ఉంటుంది. ఆ తర్వాత గగన్ అక్కడికి వస్తాడు. గగన్ అక్కడికి వచ్చిన తర్వాత భూమి, శరత్చంద్ర గారు మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే దేనికి అని గగన్ సీరియస్గా అడుగుతాడు. అప్పుడు భూమి, నన్ను రౌడీల నుండి కాపాడారు కదా, thanks చెప్పడానికి అని భూమి అంటూ ఉంటుంది. దాంతో శారద, అమ్మ భూమి, నిన్ను రౌడీలు కిడ్నాప్ చేయబోయారా, నీకేం కాలేదు కదా అని కంగారు పడుతూ ఉంటే, లేదంటీ, మీ అబ్బాయి ఉండగా నాకేమవుతుంది అని చెప్పి మీరు రండి అంటూ గగన్ చేయి పట్టుకొని భూమి శరత్చంద్ర దగ్గరికి తీసుకొని వస్తుంది. భూమి గగన్ని శరత్చంద్ర దగ్గరికి తీసుకొని రాగానే అప్పుడు శరత్చంద్ర, వచ్చావా గగన్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక గగన్ సైలెంట్గా అలా నిలబడి చూస్తూ ఉంటాడు. అప్పుడు శరత్చంద్ర ఒక్కసారిగా గగన్ కాలర్ పట్టుకుని, రే గగన్, నీకు ఎంత ధైర్యం ఉంటే నా కూతుర్ని కిడ్నాప్ చేసే ప్లాన్ చేస్తావు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో గగన్, రే శరత్చంద్ర, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను భూమిని కిడ్నాప్ చేయించడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, నాకు తెలుసురా, ఖచ్చితంగా ఇదంతా నీ ప్లానే అయి ఉంటుంది. భూమి దగ్గర ఇంప్రెషన్ కొట్టేయడానికి నువ్వే కావాలని కొంతమంది రౌడీలను పిలిపించి కాపాడినట్టుగా యాక్టింగ్ చేసుంటావు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అంత అవసరం నాకు లేదని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఉంది, నీకే ఉంది. ఎందుకంటే నువ్వు భూమిని ప్రేమిస్తున్నావు. భూమి నిన్ను ప్రేమించడం లేదు కాబట్టి ఎలాగైనా సరే భూమిని ట్రాప్ చేయాలని అనుకున్నావు. అందుకే ఇటువంటి చీప్ ట్రిక్స్ అన్నీ కూడా ప్లే చేశావు. నీ గురించి నాకు బాగా తెలుసు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇదంతా వింటున్న చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి అన్నయ్య ప్రేమించేది భూమినా అని చెప్పి అలా టెన్షన్గా ఆలోచిస్తూ ఉంటాడు. అంటే అన్నయ్య ముద్దు పెట్టింది కూడా భూమికేనా? భూమి మనసులో కూడా అన్నయ్య ఉన్నాడా? ఇన్ని రోజులుగా భూమి ప్రేమిస్తుంది అన్నయ్యనైతే నన్ను అనుకుని నేనే తప్పుగా అర్థం చేసుకున్నానా అని చెప్పి చెర్రీ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. గగన్ శరత్చంద్రతో, రే శరత్చంద్ర, భూమి ముందు నాకు నటించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే భూమి మనసులో కూడా నేనున్నాను. అటువంటిది ఇటువంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయాల్సిన అవసరం నాకెందుకు ఉంటుందని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నువ్వు చెప్పేది అబద్ధం, నా కూతురు మనసులో నువ్వు లేవు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి, నీ నోటితో నువ్వే చెప్పు, నన్ను ప్రేమిస్తున్నావని ఆ శరత్చంద్రకు అర్థమయ్యేలాగా చెప్పు అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి శరత్చంద్రతో, అంకుల్, గగన్ గారు ఎందుకు నన్ను కిడ్నాప్ చేయించాలనుకుంటారో, ఆయనకి దీనికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి అంటూ ఉంటే, లేదు భూమి, నీకు తెలీదు, వీడు ఖచ్చితంగా అలానే చేస్తాడు అని చెప్పి, రే మర్యాదగా నిజం చెప్పు, లేకపోతే నిన్ను షూట్ చేస్తాను అని చెప్పి గన్ తీసుకొచ్చి గగన్ని షూట్ చేయబోతూ ఉంటాడు. దాంతో భూమి శరత్చంద్ర కాళ్ళ మీద పడి, నాన్న దయచేసి గగన్ గారిని ఏమీ చేయొద్దు, ఆయన నా ప్రాణం, నేను ఆయన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని చెప్పి నిజం చెప్పేస్తుంది. దాంతో శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక చెర్రీ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు.